ప్రతి ఒక్క ట్రాన్స్ ఉమెన్ లైఫ్‌లో ఉంటాయి. సో, కొంతమంది ప్రాస్టిట్యూషన్ చేస్తారు. అందులో కష్టాలుంటాయి. బెగ్గింగ్ చేస్తారు. అందులో కష్టాలుంటాయి. సో, నార్మల్ ట్రాన్స్ ఉమెన్ లైఫ్‌లో అని కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలుంటాయి.
అవును.
సో, మా దాంట్లో కొంచెం ఎక్కువ అంతే.
ఇప్పటి వరకు మీకు అనిపించిన ఎమోషనల్ మూమెంట్స్ ఏంటండి? ఇప్పుడు ట్రాన్స్‌జెండర్ మారిన తర్వాత ఎన్నో కష్టాలు ఉంటాయి. నార్మల్గానే ప్రతి దాంట్లో కష్టాలు లేనిది ఏది లేదు.
యాహ్!
కానీ మీకు ఇంకా ఎక్కువగా ఉంటాయి సఫరింగ్స్.
అవును.
మీరు పడ్డ సఫరింగ్స్ ఏంటి?
నేను కొత్తలో ట్రాన్స్ ఉమెన్ లైఫ్‌లోకి అడుగుపెట్టిన రోజుల్లో ఏం తెలిసేది కాదు. చిన్న వయసు పైగా. వచ్చిన వెంటనే ఫస్ట్‌లో మా వాళ్ళు కూడా చెప్పారు. "అసలెందుకొచ్చావు? ఇక్కడ ఇలాంటి కష్టాలుంటాయి. అవన్నీ ఫేస్ చేయలేవు. చిన్న వయసులో ఉన్నావు. అవన్నీ తట్టుకోలేవు" అని చెప్పేటప్పుడు కొంచెం బాధనిపించింది. మళ్ళీ పోనీలే ఈ లైఫ్ నాది కదా! చూద్దాం అనుకున్నా. సో, ఏం చేయాలో అర్థం కాలా.
ఎమోషనల్ అయిపోతున్నారు మీరు బాగా. ఏడవకండి. యాహ్!
సో, నేను బెగ్గింగ్‌కి వెళ్ళా స్టార్టింగ్‌లో.
అయ్యో!
వెళ్ళేటప్పుడు
ప్లీజ్ కంట్రోల్. మీరు బాధపడుతుంటే నాకు ఎలానో ఉంది.
వెళ్ళేటప్పుడు కొంతమంది ఎలా అంటే
వాటర్ తీసుకోండి. ఒక సిప్ తాగండి.
సో, వెళ్ళేటప్పుడు ప్రతిసారి మీకేం పని పాట ఉండదా? ఇలా వచ్చేస్తూ ఉంటారు. సో, ఇప్పటికే చాలా మందొచ్చారు. అసలు మీరు మగాళ్ళా తెలీదు, ఆడవాళ్ళా తెలీదు. ఈ మెయిన్ ఈ ఈ మాటకి నేను సమాధానం ఇంకోటి కూడా ఉంది చెప్తాను. సో, మగాళ్ళా తెలీదు, ఆడవాళ్ళా తెలీదు. ఎంతమందొస్తారు ఇలా మాకే అవ్వట్లేదు. నాకది తెలియని వయసు కదా! సైలెంట్‌గా వెళ్ళిపోయేదాన్ని. సో, కొన్ని రోజులు అలా అలా ఎందుకో నచ్చలే నాకు.
ఓకే.
ఈ జనాల మాటలన్నీ ఇష్టం లేక నేను మళ్ళీ మా అత్తయ్య ఉంటారు కదా! అదే గురువుగారు తనతో చెప్పాను. సో, ఇలాంటివన్నీ కష్టంగా ఉన్నాయి అత్తమ్మ. నేను చెయ్యలేను. సో, ఇదే వేరేది ఏదైనా ఉంటే చూడు అంటే, మనమేం వెల్ ఎడ్యుకేటెడ్స్ కాదు. అండ్ మనకి గవర్నమెంట్ జాబ్స్ కూడా ఇవ్వరు.
అవును.
సో, చేయాల్సినవి బెగ్గింగ్ are prostitution are ఇతరితర వృత్తులు చేయాలి. సో, ఇది కాదంటే నువ్వు ప్రాస్టిట్యూషన్‌కి తప్ప ఇంకేం చేయలేవు అని చెప్పింది.
ఇప్పుడు చేస్తున్నారా మీరు ప్రాస్టిట్యూషన్?
సో, అలా చెప్పిన తర్వాత 1, 2 డేస్ ఆలోచించి మళ్ళీ అదే వర్క్‌కి వెళ్ళా. వెళ్తూ వెళ్తూ వాళ్ళ మాటలు వింటున్న కొద్దీ నాకు మా అత్త చెప్పే మాటలు గుర్తొచ్చేవి. ఓకే. ఇంకా లైఫ్‌ని అక్కడితో వదిలేసి ఇంకా ప్రాస్టిట్యూషన్‌లోకి వచ్చా. సో, వచ్చిన ఆ కొద్ది రోజులకి ఎలా అంటే ఒక 2 డేస్ బానే అనిపించేది. దాని తర్వాత ఎలా అంటే కొంతమంది డ్రింక్ చేసి రావటం. నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా ఉండేవారు. సో, నా ముందు నా ఫ్రెండ్స్‌ని కొట్టడం. నా మీద ఎప్పుడు అలాంటి దాడులు ఒకటో రెండో జరిగాయి. జరగవని అనలేదు. సో, కొట్టడం, డబ్బులు లాక్కోవటం, లేదంటే ఫ్రీగా ఈ వర్క్ చెయ్యి, లేదంటే చంపేస్తాము ఆర్ ఇలా చేస్తాము అని చెప్పి బెదిరించి చాలా రోజులు కష్టాలున్నాయి. సో, అవన్నీ ఫేస్ చేస్తూ, ఫేస్ చేస్తూనే ఇప్పటికీ అదే వర్క్ అదే అలాంటివి ఇంకా ఫేస్ చేస్తూనే ఉంటాం. సో, జీవితానికి అలాంటివన్నీ అలవాటైపోయాయి. మనసుకు పడ్డ గాయానికన్నా శరీరానికి పడ్డ గాయాలు పెద్ద లెక్కేం కాదు.
సో ఇంకా లైట్ అయిపోయాయి వాటికి.
చాలా ఎమోషనల్గా చెప్తున్నారు. మీరు చెప్తున్న మాటలు హార్ట్లో నుంచి వస్తున్నాయి.
గుండెకి తగిలిన దెబ్బలు కదా, గట్టిగానే ఉంటాయి.
ఓకే, సో ఇంకెలా ఉంటుంది మీరు నిత్య జీవితంలో మీరు ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు?
నార్మల్లీ ఈ మధ్య కాలంలో చూస్తున్నారు కదా, ట్రాన్స్ ఉమెన్స్ ఇవి చేస్తున్నారు, అవి చేస్తున్నారు.
అవును.
మా వెనుకున్న గతం ఎవ్వరికీ అవసరం లేదు.
అవును.
కానీ ప్రస్తుతం ఏం చేస్తున్నా మాత్రం కావాలి. నిజానికి జనాలు కూడా ఎలా అంటే మాకు మంచి చేస్తామన్న థాట్లో ముందుకు వస్తే మేము అవన్నీ ఎందుకు చేస్తాం? సో మేము ఏది చేసినా తప్పు అని వేలెత్తి చూపే మీరే మేము తప్పు చేస్తే మరి ఎందుకు అడగాలి?
అవును.
మీరు మాట్లాడే మాటల వల్లే కదా మేము తప్పు చేయాలనుకుంటాం.
అవును.
మీరు మాకు వెల్ సపోర్టెడ్గా ఉండి వెల్ విషర్గా ఉంటే ఇవన్నీ మేము ఆపేయాలని అనుకుంటాం. మాకంటూ కొంతమంది ఉన్నారు, మా మంచి కోరుకుంటున్నారు. సో ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదేమో అని మాకు అనిపిస్తుంది.
మీకు అనిపిస్తుందా నేను అనవసరంగా వచ్చాను, నేను మారిపోతాను, I mean నేను ఏదన్నా ప్రొఫెషన్లోకి దిగుతాను కంప్లీట్గా, ఇవన్నీ నాకు వద్దు అన్న థాట్ ఎప్పుడైనా వచ్చిందా మీకు?
యాహ్! ఇప్పటికీ నేను అదే థాట్లో ఉంటా. ఎందుకంటే ప్రతి ఒక్క ట్రాన్స్ ఉమెన్ లైఫ్ని చూసి చూసి నాకు కూడా ఇంకా ఈ జీవితం ఇంతేనా అనిపించేది. సో నేను ఎలా అనుకున్నానంటే ప్రతి ఒక్కరి లైఫ్ నాలా నా లైఫ్ వాళ్ళలా ఉండకూడదు. సో నాలో కూడా ఏదో ఒక చేంజ్ కావాలి, ప్రతి ఒక్కరి లైఫ్ చేంజ్ కావాలనే కోరుకుంటా.
ఎస్, అవును.
బట్ వాళ్ళ బిహేవియర్ని బట్టి వాళ్ళ ఆలోచనని బట్టి అవి ఉంటాయి. సో నా మైండ్ సెట్ ఎలా అంటే అందరిలా నేను ఉండకూడదు. సో నాకంటూ ఒక గోల్ ఉండాలి, నాకంటూ ఒక క్యారెక్టర్ కావాలి. సో దేంట్లో అయినా ఒక స్థిరత్వం ఉండాలి అనుకొని సో ఇండస్ట్రీలో సెట్ అవుదాం అనుకున్నా. సో చాయిస్ అయితే ఇప్పటి వరకు రాలా. మేబీ ఖచ్చితంగా వస్తే ఇప్పుడు ఏవైతే చేస్తున్నానో అవన్నీ వదిలేస్తాను ప్రతిసారి చెప్తూనే ఉన్నా.
వస్తుంది, తప్పకుండా వస్తుంది. నైని, యూజువల్గా మీరనే కాదు ఏ ట్రాన్స్జెండర్ అయినా సరే వాళ్ళకి ఇలా ఫీలింగ్స్ వస్తున్నాయి, మేము ఇలా మారాలనుకుంటున్నామని ఆలోచన వచ్చినప్పుడు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి చెప్పుకోలేరు.
యా!
సో ఫస్ట్ వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు? ఒకవేళ వెళ్ళి చెప్పుకున్నా వాళ్ళకు ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఉంటుంది కదా దేనికైనా, దీంట్లో ఫిట్ అవుతారా లేదా అనేది ఎలా తెలుస్తుంది?
ఎస్.
ఆ క్రైటీరియా ఏంటి అసలు?
సో ఫస్ట్లో ఎలా అంటే మేబీ ఆ టైంలో నా ఫీలింగ్స్తో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారనుకో వాళ్ళతో షేర్ చేసుకుంటా. సో లేదు ఎవరితో అయితే కంఫర్టబుల్గా నన్ను అర్థం చేసుకుంటారో వాళ్ళతో షేర్ చేసుకుంటా. సో నాకంటూ అలాంటి చాయిస్ ఏది లేదనుకో సైలెంట్గా కొన్ని రోజులు ఆర్ నెలలు ఆర్ సంవత్సరాలు భరిస్తా భరిస్తా భరిస్తా. సో నాకు ఎవరితో అయితే ఎలా తెలుస్తూ ఉంటుంది కదా, ఇక్కడ వీళ్ళు ఉంటారు అక్కడ వాళ్ళు ఉంటారు.
ఓకే.
సో దాన్ని బట్టి నాకు ఫస్ట్లో ఈ కమ్యూనిటీ ఉంటుందని ఏం తెలిసేది కాదు. నాకంటూ మా అక్క ఉండేది, నా కజిన్ సిస్టర్. సో తను నన్ను అన్ని విధాలుగా అర్థం చేసుకునేది. సో నా ఫీలింగ్స్ తనతో చెప్పేసేదాన్ని. సో ఓకే నీకు ఇలా ఉంది, తను కూడా నాకు వెల్ సపోర్టెడ్గా ఉండేది.
ఓకే.
సో దాని తర్వాత నేను వైజాగ్లో జాబ్ చేసేటప్పుడు నాకు ఒక ట్రాన్స్ ఉమెన్ పరిచయం అయింది. సో పరిచయం అయిన తర్వాత అప్పుడు అర్థమైంది నాకు ఇలాంటి అప్పటి వరకు సర్జరీస్ ఉంటాయి అవన్నీ కూడా నాకు తెలియదు. సో తనని చూసిన తర్వాత తన స్కిన్ అవన్నీ చూస్తే చాలా అందంగా ఉండేది.
ఓకే.
సో నేను ఫస్ట్లో అమ్మాయి అనుకున్నా ఇంత అందంగా ఎలా ఉన్నారు. అప్పుడు అంది సర్జరీ అయ్యాక నువ్వు కూడా ఇలానే అవుతావు అంటే, సర్జరీ అంటే ఏంటి అని అడిగితే అప్పుడు ఆవిడ క్లియర్గా చెప్పారు. అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సో నేను అప్పటికి వైజాగ్లో జాబ్ చేస్తున్నా, ఒక 2 days మళ్ళీ ఆలోచించుకున్నాక డెసిషన్ తీసుకుని హైదరాబాద్ వచ్చేసా.
హైదరాబాద్ వచ్చేసి 1-1.5 ఇయర్ గ్యాప్ తీసుకొని అప్పుడు సర్జరీ అయ్యా తనతో.
ఎంత అయింది కాస్ట్ సర్జరీ?
5-6 లాక్స్ అయింది. సో అలా ఇప్పుడు ఓకే, లైఫ్లో కష్టాలు ఉన్నాయి బట్ కామన్ అయిపోయింది.
సో ఇప్పుడు మిమ్మల్ని హ్యాపీ మూడ్ చేయడానికి నేను మీతో సాంగ్స్ పాడిచ్చేస్తాను, మంచి మంచి డైలాగ్స్ చెప్పిస్తాను, కొంచెం మీరు రిలీఫ్ అయిపోతారు. సో జూనియర్ సమంత అంటూ ఉంటారు, ఎక్కడ చూసినా సరే జూనియర్ సమంత అంటేనే గుర్తుపడతారు జనాలు.
ష్యూర్. అవును.
సో మరి సమంత డైలాగ్ ఒకటి తీసేసుకోండి.
ఫస్ట్ లవ్ అంత ఈజీగా పోదు కార్తిక్, మర్చిపోవడం జరగదు. ఈ 3 ఇయర్స్లో మర్చిపోయావని అనుకున్నా, బట్ ఇప్పుడే అర్థమైంది నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని. I'm so missing you Karthik. అయినా నీకు ముందే చెప్పాను కదా, మా నాన్నకి సినిమాలు అంటేనే నచ్చవు, మేము సినిమాలు చూడటమే పాపం. నేను 5 సార్లు చూసా, అది కూడా మా నాన్నకు తెలియకుండా.
Wow, <laughs> very nice, very nice. ఒక సాంగ్ పాడండి అయితే, మీకు మీ వాయిస్కి సెట్ అయ్యే సాంగ్స్ మీరు పాడుతూ ఉంటారు కదా,
సో నేను ఇప్పుడు చాలా ఎమోషనల్ అయిపోయాను.
అందుకోసమే మిమ్మల్ని కొంచెం హ్యాపీ మూడ్ చేయడానికే నేను ఇవన్నీ చేస్తాను.
సో ఇప్పుడు సాంగ్ అని పాడితే జనాలు పోతారు పైకి.
లేదు లేదు, మీరు పాడతారు నాకు తెలుసు, మంచి మంచి వాయిస్ ఉంది మీకు.
సో చూసే వాళ్ళ గుండె ధైర్యం చేసుకోండి, తర్వాత నాకు సంబంధం లేదు.
లేదు, మీరు బాగా పాడతారు, కమాన్.
మనోహర నా హృదయమునే ఓ మధువనిగా మలిచినానంటర తీవర, అతేనెలని ఓ తుమ్మెదవై తాగి పొమ్మంటానా, యౌవనమే నీ పరమై పులకించే వేళ, నా ఎదలో ఒక సుఖమే ఊగెనుగా ఉయ్యాల.
Nice, very nice. చాలా మెలోడీ సాంగ్, చాలా స్వీట్గా ఉంది మీ వాయిస్.
హిందీలో బాగుంటుంది ఇది.
హిందీలో పాడతారా? Come on.
జరా జరా బహకతా హై महकता है आज तो मेरा तन बदन, मैं प्यासी हूँ मुझे भर ले अपनी बाहों में तेरे ही कसम तुझको सनम दूर कहे ना, है दूरी कहती है पास मेरे आजा रे।
Excellent, amazing, very nice. So మీరు సమంత ఫ్యాన్, వీరాభిమాని సో కదా.
ఖచ్చితంగా
అయితే సమంతకి నాగ చైతన్యకి ఇలా విడిపోయారు, డివోర్స్ అయిన తర్వాత శోభితతో మ్యారేజ్ చేసుకోవడం అంటే నిజంగా ఒక డైహార్ట్ ఫ్యాన్గా మనకు ఒక నచ్చారంటే వాళ్ళవన్నీ చూస్తూ ఉంటాం, వాళ్ళ ఎమోషన్స్ కూడా మనం ఫీల్ అవుతూ ఉంటాం.
యా,
సో మీరు ఎప్పుడన్నా ఇట్లా డివోర్స్ అయింది, ఇట్లా నెక్స్ట్ తనతో పెళ్ళి అవుతున్నప్పుడు మీకు ఏమన్నా బాధ అనిపించిందా? సమంత ఫేస్ చేస్తున్న బాధ మీరేమన్నా అనుకున్నారా?
నిజానికి ఇప్పటికీ ఉంటుంది ఆ బాధ.
ఎందుకంటే డివోర్స్ అన్నది వాళ్ళ పర్సనల్ లైఫ్ అనుకో. బట్ చూసే మనకి ఎలా అంటే వాళ్ళిద్దరి జంట బాగుండేది కదా!
అవును.
సో వాళ్ళ పేరు ఇలానే ఉంటే బాగుండేది, చూడటానికి అందంగా కనిపించేది. నిజానికి వాళ్ళ పేరు బాగుండి దిష్టి తగిలి విడిపోయారేమో.
కదా!
సో చాలా బాగుండేది వాళ్ళని చూస్తూ ఉంటే, ఓకే బెస్ట్ కపుల్ అనిపించేది.
అవును. అవును.
సో ఏ రీజన్స్ వల్ల విడిపోయారో మనకు తెలీదు, బట్ వాళ్ళు కలిసి ఉంటే బాగుండేది.
అవును. అవును.
సో మా శామ్ ఫీలింగ్ నేను చెప్పలేను తన ఫీలింగ్ ఎలా ఉందో, బట్ నేనైతే చాలా బాధపడ్డా, ఇప్పటికీ బాధపడుతూనే ఉంటా వాళ్ళ వీడియోస్ చూస్తే
కదా! అవును.
అయినా ఈ జనాలు కూడా వాళ్ళు విడిపోయారని వదిలేయకుండా మళ్ళీ మళ్ళీ అవే చూపిస్తూనే ఉంటే ఇంకా చూసే జనాలకి బాధ అనిపించదా?
మళ్ళీ పెడుతున్నారు. అవును. అండ్ ఎక్కువగా నాగ చైతన్యని ట్రోల్ చేస్తున్నారనమాట.
అవును.
అండ్ సమంత నాగ చైతన్య ఫ్యాన్స్ కూడా.
ముఖ్యంగా మన సమంత కూడా స్ట్రాంగ్ ఉమెన్ కాబట్టి ఓకే.
అవును. అవును. అండ్ రీసెంట్గా వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అవ్వడం, జోసెఫ్ ప్రభు గారు.
అవును. నిజానికి కష్టాలన్నీ మా సమంతకే ఎక్కువ ఉన్నట్టున్నాయి.
అవును. నేను కూడా సమంత ఫ్యాన్నే.
సో జీవితంలో ఏ కష్టాలు అయితే పడకూడదు అవన్నీ పడుతూనే ఉంది.
అవును. హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఫాదర్ చనిపోవడం కావచ్చు.
సో అలా. సో తన లైఫ్ ఇక నుండైనా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే. నైని, నీ కనుక సమంతాని కలిసే అవకాశం వస్తే నీ ఫస్ట్ ఫీలింగ్ ఏంటి? కలిసావు, అప్పుడు ఏం చేస్తావు?
ఫస్ట్ అది నేను కల నిజమా అని ఊహించుకుంటా. సో పక్కనున్న వాళ్ళందరినీ అడిగేస్తా నిజమా కదా అని. ఒక్కసారి సమంతని గట్టిగా హగ్ చేసుకుంటా. మేబీ హగ్ చేసుకుంటానో లేదో తెలియదు, కానీ తనని చూస్తే ఏడుస్తానేమో అని నా డౌట్.
<laughs> ఓకే.
ఇష్టమైన వాళ్ళు ఎదురుగా ఉంటే మేబీ గాడ్ నోస్ బెస్ట్, కలవాలని రాసి పెట్టుంటే కలవచ్చు.
ఒకసారి ట్రై చేయి, కలవడానికి ట్రై చేయి. ఓకే.
ముఖ్యంగా మా శామ్ నా ఇంటర్వ్యూస్ చూసిందో లేదో తెలీదు. సో ఒకవేళ కలిసే అదృష్టం వస్తే బాగుండు.
నైస్. ఈ రోజుల్లో ఏంటంటే ట్రాన్స్జెండర్స్ని చాలా మంది అబ్బాయిలు లవ్ చేస్తున్నారు.
యా.
అంటే చూడ్డానికి జెన్యున్గానే లవ్ చేస్తున్నారు, మరి అంతా పెళ్లి చేసుకుంటున్నారు, మళ్ళీ విడిపోతున్నారు. ఏంటండి దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి అలా అసలు?
సో ట్రాన్స్ ఉమెన్ లైఫ్ ఎలా అంటే చాలా సున్నితంగా ఉంటుంది. అంటే వన్ ట్రాన్స్ ఉమెన్ లైఫ్ అని కాదు, ఒక ఫిమేల్ లైఫ్ కావచ్చు, ట్రాన్స్ ఉమెన్ లైఫ్ కావచ్చు, ఏదైనా సరే.
తర్వాత సఫర్ అవుతుంది వీళ్ళే, అమ్మాయిలే.
అవును. సో ఎలా అంటే అబ్బాయిలు మొదట్లో ఎలా ఉంటారు, ట్రాన్స్ ఉమెన్ని చూస్తే ఆడపిల్ల కన్నా అందంగా ఉంది ఫస్ట్ థింగ్. సో సెకండ్ ఏంటి, తన వాడే కాస్ట్యూమ్స్ని బట్టి, తను ఉండే బిహేవియర్ని బట్టి ఓకే వెల్ సెటిల్ అనుకుంటా, I think background బాగున్నట్టుంది, సో మనీ పరంగా యూజ్ చేసుకోవచ్చేమో, ఆన్ ఫిజికల్గా యూజ్ చేసుకోవచ్చేమో, ఆర్ సమ్ ఏదైనా సరే యూజువల్గా ఉంటుంది కదా అని ఒక చూసింగ్ అది. సో దానివల్ల లవ్ అని కొంతమంది పేరు పెట్టుకుంటారు, లస్ట్ అని పేరు పెట్టుకుంటారు. సో దీనివల్ల మా ట్రాన్స్ ఉమెన్స్ ఎలా అంటే గొర్రె లాంటి వాళ్ళు. ముఖ్యంగా నేను కూడా అదే సంతతికి చెందిన దాన్ని అనుకోండి, బట్ నేను ఎప్పుడు అలా మోసపోలేదు అని చెప్పను, బట్ అందరిలా అంత దారుణంగా మోసపోలేదు.
మోసపోలేదు. గుడ్.
సో వీళ్ళు ఏదైనా ఈజీగా నమ్మేస్తారు మాలాంటి వాళ్ళు. ఎందుకంటే
అంటే లవ్ అనేది వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఆ!
100% జెన్యూన్ లవ్ ఉంటుందేమో.
యెస్. యెస్. ఎలా అంటే, అయినా ఈ అబ్బాయి ఆడపిల్లలు ఇంతమంది ఉండగా నన్నే ఎందుకు లవ్ చేశాడు? అంటే నేను నచ్చానా?
హ్మ్.
అన్న ఒక థాట్ ఉండిపోతుంది వాళ్ళకి.
హ్మ్.
సో, దానివల్ల గుడ్డిగా నమ్మేస్తారు.
ఓకే.
సో, తన కోసం జీవితమే త్యాగం చేసేయాలి. సర్వం కోల్పోయినా పర్వాలేదు. తను నాతో ఉంటే చాలు అని ఫీల్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
సో, దానివల్ల అది అడ్వాంటేజ్‌గా తీసుకుంటారు అబ్బాయిలు.
హ్మ్.
సో, దానివల్ల మ్యారేజ్ అని, మ్యారేజ్ అంటారు, లవ్ అంటారు.
మరి పెళ్లి చేసుకున్నారు కదండీ! పెళ్లి చేసుకొని మంచిగానే ఉంటున్నారు మళ్ళీ.
ఏముంది ఈ మధ్య ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటున్నారు. ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటున్నారు. 2, 3 రోజులు ఉంటున్నారు, వదిలేస్తున్నారు. ఏమంటే living relationship. So, American culture అయిపోయిందిగా ఇండియాది కూడా.
హ్మ్. అవును.
సో, లేదంటే లవ్‌లో ఉంటారు. లవ్‌లో ఉన్నాం, మాకు నచ్చింది మేము చేసుకుంటాం అంటారు. లేదంటే పెళ్లి చేసుకుంటారు. సరే పెళ్లి అయిపోయిన 2, 3 డేస్‌కి వదిలేసారంటే పోనీ ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
పెళ్ళై పిల్లలు పుట్టాక కూడా నువ్వు నాకు నచ్చలేదు. సో, నీ మాటల వల్ల నా మనోభావాలు దెబ్బ, ఇవన్నీ ఎందుకు?
హ్మ్. అవును.
ఆడపిల్లతోనే సరిగ్గా ఉండని అబ్బాయిలు ఒక ట్రాన్స్ ఉమెన్‌తో ఎలా ఉంటారు?
యెస్.
సో, ముఖ్యంగా అది మేము గ్రహించుకోలేకపోతున్నాం కాబట్టి మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని.
హ్మ్.
సో, మేము స్థిరంగా ఉండి మా మనసు స్థిమితంగా ఉంచుకుంటే ఈ ప్రేమ అనేది మా జోలికి వచ్చేది కాదు.
హ్మ్. అవును.
సో, ఈ బాధ అనేది మా దరిదాపుల్లో ఉండేది కాదు.
నేనైతే చూసాను కదండీ!
యాహ్!
అంకిత్ రాజ్ తన వీడియోస్ కావచ్చు.
అవును.
తనకేదో మళ్ళీ సర్జరీ అవుతుందంటున్నారు. ఏంటా surgery?
Normal chin face surgery. Chin jaw line అది.
okay. జా లైన్ కోసం ఇంకా.
సో, ఎవరికైనా సరే ఇప్పుడు ఒక ఆడపిల్ల అందంగా ఉందనుకో, సపోజ్ మీరు అందంగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు నా పిల్లలు అంటుంది, అమ్మాయి అమ్మ అందంగా ఉంది. నేను తినకన్నా అందంగా ఉండాలి.
హ్మ్.
ప్రతి ఒక్కరి కోరిక అది.
అవును.
సో, అలా.
ఓకే. జా ఎలివేషన్ కోసం సర్జరీనా?
యాహ్!
ఓకే. తను చాలా బాధపడుతుంది కదండీ! తను డివోర్స్ అయిన తర్వాత.
అవును.
లీగల్‌గా అయిపోయిందా అండి డివోర్స్ తనది?
ఏమో అవన్నీ నాకు తెలీదు. బట్ నేను కాల్‌లో మాట్లాడినప్పుడు కూడా చెప్పింది. కొంచెం బాధగా ఉంది సమంత. నాకు మమ్మీ అవుతుంది. చాలా మంచిగా మాట్లాడుతుంది నాతో. వెల్ విషర్ తను.
ఓహ్! గ్రేట్.
సో, ఒకవేళ నేనేం చేయాలి అనుకున్నా సరే కొంచెం చెప్తుంది.
హ్మ్.
ఇలా చేయకూడదు, ఇలా వద్దు అని మంచిగా చెప్తుంది. సో, ఈ విషయం నేను అంటే తనని అడిగే అంత అంటే అడగాలి అనుకున్నా ఫస్ట్.
డెసిషన్ తీసుకున్నారా?
కానీ అడిగితే మమ్మీ కదా! మళ్ళీ బాధపడుతుందేమో ఎందుకు అని నార్మల్‌గా ఒక చిన్నగా అడిగా.
హ్మ్. హ్మ్.
అంటే అవన్నీ వదిలేసా. మన జీవితంలో ఇవన్నీ నార్మలే కదా! తను కూడా పాజిటివ్‌గానే బాధ ఉంటుంది ఎవరికైనా సరే. సో, గతాన్ని తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చుంటే మనం ముందుకు ఎప్పటికీ వెళ్ళలేం.
హ్మ్.
సో, తను కూడా చెప్పింది ఇంకా నార్మల్‌గా. ఇంకా వదిలేయలే అంతా జరిగిపోయింది కదా! దానికోసం ఎందుకు అని.
ఓకే.
సో, అలా.
ఇలాంటివి జరగకూడదు.
మేబీ అబ్బాయిలు మారితే బావుండు.
జరగకూడదంటే బావుంటుంది. అండ్ మనం
ఏమంటే అబ్బాయిలు అంటారు ఆడపిల్లలు మోసం చేస్తారు.
హ్మ్.
ఆడపిల్లలే ఇవన్నీ చేస్తారు. ఆడపిల్లలు తిన్నగా ఉంటే అబ్బాయిలు తిన్నగా ఉండరు. అబ్బాయిలు తిన్నగా ఉంటే ఆడపిల్లలు తిన్నగా ఉండరు. సో, ఇద్దరి వైపు తప్పుంటుంది. కానీ ఇద్దరు ఇద్దరిని బ్లేమ్ చేసుకుంటారు. మరి మధ్యలో మేమేం చేసినట్టు? సో, ఆడపిల్ల కన్నా ఎక్కువ ప్రేమనిస్తాం, ఎక్కువ కేర్‌ని ఇస్తాం, ఎక్కువ సపోర్ట్ కూడా చేస్తాం, ఎక్కువ ఫ్రీడాన్ని కూడా ఇస్తాం.
అవును. అవును.
సో, ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకున్నాక నువ్వు వీళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు అని చెప్తుందేమో.
హ్మ్.
సో, మేము అలా కాదు. ఎవరితో అయినా మాట్లాడు. సో, తప్పు జరగకుండా చూసుకో. ఒకరు నిన్ను వ్యతిరేకించి మాట్లాడకుండా చూసుకో. అంత సపోర్ట్‌ఫుల్‌గా ఉంటాం మేము.
యెస్.
సో, మాలాంటి వాళ్ళని కూడా మోసం చేస్తే ఇంకా వాడి జన్మ ఎందుకు?
Correct.
So ఇంకా అంతే.
Coming to you. So మీరు సర్జరీ ఎక్కడ చేసుకున్నారు?
సో నాది విజయవాడలో అయింది. సో అలా.
ఓకే. అంటే ప్రతి ఫేస్‌కి కావచ్చు, నోస్‌కి, జా లైన్ ఇలాంటివి కూడా సర్జరీస్ చేయించుకుంటారా?
సో అవి ఎలా అంటే వాటి కోసం ఎలా అంటే కొంచెం స్పెషల్ డాక్టర్స్ కావాలి. అండ్ ఇప్పుడు ఎలా మనం ఒక పార్లర్కి వెళ్ళామనుకో, ఫుల్ ఎక్స్పీరియన్స్ కావాలి.
హ్మ్. హ్మ్.
అంటే పార్లర్లో ఎలా చేస్తారా, ఒక ఆడపిల్లకి ఎలా ఉంటుంది, అమ్మో వీళ్ళు నెయిల్ పాలిష్ సరిగ్గా పెడతారా, హెయిర్ స్ట్రైట్నింగ్ సరిగ్గా చేస్తారా, మేకప్ సరిగ్గా వేస్తారా అన్న భయం ఉంటుంది కదా.
అవును.
అదే ఫుల్ ఎక్స్పీరియన్స్ అనుకో, యా ఓకే, సో చాలా మంది వెళ్ళారు, చాలా మంది చేయించుకున్నారు కాబట్టి డౌట్ ఏమి ఉండదు.
అవును.
సో దానివల్ల మేము కరెక్ట్గా డాక్టర్ని చూస్ చేసుకొని సో అలా మేము సెలెక్ట్ చేసుకుంటాం.
సో మీకు లవ్ అలాంటివి ఏమైనా ఉన్నాయా? క్రషెస్ అట్లాంటివి?
జీవితంలో ప్రేమ అనేది అది కష్టమైన పదం నాకు.
కానీ క్రష్లు అందరికీ ఉంటారు కదండీ!
క్రష్ కళ్ళకి నచ్చేవి చాలా ఉంటాయి. సో మనసుకు నచ్చేది కావాలి కదా.
హ్మ్. హ్మ్.
జీవితంలో చాలా మంది బాగుంటారు, చాలా మంది నచ్చుతారు.
హ్మ్.
చూడగానే అబ్బా ఏమున్నాడు.
మీకలా అనిపించిన వ్యక్తి ఎవరున్నారు?
<laughs> నార్మల్ లైఫ్లో అయితే రీసెంట్గా నేను ఉండే ఫ్లాట్ దగ్గరలో ఒక కెఫే ఉంటుంది.
అంటే ఓహ్! అంటే ఓకే.
కెఫే ఓనర్ బాగుంటాడు, కాఫీ షాప్ అబ్బాయి.
ఆహాహా! ఓకే.
తనని చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేది.
ఓహ్!
I think 2 months నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పటి నుంచి తను కనిపించట్లా.
హుహు.
సో డైలీ చూస్తున్నా, ఏమో తెలియదు.
అడుగుదాం అయితే ఎక్కడున్నాడో.